నమస్కారం, welcome to JP News. మన జాతిపిత గాంధీ జయంతి నాడు మద్య మాంసాలు విక్రయించకూడదని నిబంధనలు ఉన్నా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నందు మద్యం మాంసపు విక్రయాలు జోరుగానే సాగుతున్నాయి. ఎక్కడ చూసినా మద్యం ఏరులై పారుతున్న తూతూ మంత్రంగా కొనసాగుతున్న అధికారులు తనిఖీలు. మద్యం దుకాణాలకు ఎక్సైజ్ అధికారులు సీల్ వేసి ఉన్నా ఏ మూల నుండి మద్యం వస్తుందో గాని సూళ్లూరుపేటలో ఎక్కడ చూసినా మద్యమే. దీనికి తోడు ఎక్కడ చూసినా మాంసపు విక్రయాలు జోరుగా ఉన్నాయి. అధికారుల తనిఖీలు ఉన్న అన్ని రోజులు ఈ రోజు కూడా మద్యం మాంసం దొరుకుతుందంటే అధికారుల అలసత్వమా లేక వ్యాపారుల ధైర్యమా? మద్యమైన మాంసమైన పెద్దల దుకాణాల వైపు కన్నెత్తి చూడని అధికారులు.
ఎంతనా?
ఏం కావాలా?
మందు.
అదే ఏం మందు కావాలా?
తలకాయ ఎంత?
ఎన్ని?
ఎంత?
150, 180 రూపాయలు, 50 రూపాయలు ఎక్స్ట్రా.